అందరికీ పాతకాలంలో అటుకులు ఎలా తయారు చేసుకుంటారో చూసేద్దాం రండి. జస్ట్ 3 మినిట్స్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ధాన్యం అయితే ఈ స్టేజ్లో ఉండేటప్పుడు తెంపుకోవాలి. నేను మా పొలంలోకి వచ్చాం, ఆ పని చేసుకొని ఇంకా ఈ ధాన్యాన్ని అయితే తెంపుకొని వచ్చాను. ఇంకా నెక్స్ట్ డే చేద్దాం అనుకున్నాను కానీ 3 డేస్ తర్వాత చేశాను. అలా ఏం కాదు, ఇవి కొంచెం పచ్చిగా ఉంటే చాలంతే. ఈ స్టేజ్లో అయితే మేము కొంచెం తెంపుకొని వెళ్ళాం. అవైతే ఎలా చేస్తానో చూపిస్తాను రండి. అలాగే నా ఛానల్ లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి పాతకాలం వంటలు అలాగే కొన్ని సంప్రదాయాలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే కొత్తగా నేర్చుకోవాలని అనుకుంటాను అన్నీ. మొత్తం నాకు తెలిసిన నా చుట్టుపక్కల ఎవరికైనా ఓల్డ్ రెసిపీస్ అవి తెలిస్తే నేనైతే పక్కా నేర్చుకుంటాను. ఇలాగే తయారు చేయడం కూడా నేర్చుకున్నాను. దీనికైతే పక్కా కుండ ఉంటుంది కదా, కుండలో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి తపాలలో అయినా మంచిగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో రావాలి మంట. మేమైతే కర్రల పొయ్యి యూజ్ చేసాం. కట్టెల పొయ్యి అంటారు కదా, మేము దాన్ని కర్రల పొయ్యి అని కూడా అంటాం. దీన్ని అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, అవి టప్ టప్ మని పేలాలి. చూస్తున్నారు కదా, బయటకు తులుతున్నాయి కదా, ఇంకా అటుకులు స్టేజ్లో ఉన్నట్టటే. ఇవైతే ఇప్పుడు రోలు రోకలి మీకు ఎంతమందికి తెలుసు? కింద నుండేదాన్ని రోకలి అంటారు, దంచుకునేదాన్ని రోలు, సారీ కింద నుండేదాన్ని రోలు అంటారు, దంచుకునేదాన్ని రోకలి అంటారు. చూపిస్తాను చూడండి. ఇంత ఏగాక మంచి క్లాత్తోని దాన్ని తీసుకెళ్ళి వేడి వేడిగా ఉండేటప్పుడే దంచుతూ ఉండాలి. ఒకరు అలాగే దంచితే అటుకులు అవ్వవండి. అందుకే మంచి వేడిగా ఉండేటప్పుడు ఒకరు వేస్తూ ఉంటే ఒకరు దంచుతూ ఉండాలి. తొందర తొందరగా దంచాలి. ఇలా దంచుతూ చాలా ఫాస్ట్ దంచాలి, కొంచెం బలంగా దంచాలి. ఆల్మోస్ట్ అటుకులు అయితే అయిపోయినట్టే. మేము ఇలా 5-6 టైమ్స్, అది కూడా కొంచెం కొంచెం వేసుకోవాలండి, లేకపోతే అటుకులు అవ్వవు. మళ్ళీ ఇది నేను 4th టైమో 5th టైమో అలా చాలా ఎక్కువ దంచాంలేండి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్ దంచాలో, చాలా బలంగా దంచాలి. ఈ స్టేజ్లో ఉన్నాయంటే అవి ఇంకా అయిపోయినట్టే అటుకులు. మనం ధాన్యం తోలు ఉంటుంది కదా పైన, ఆ తోలంతా లో వేసి జల్లించేసుకోవడం, ఇంకేం ఉండదు. ఆ తోలు తీసేస్తే అటుకులు రెడీ మనకి. దీన్ని బెల్లంతో తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బలంగా దంచుతున్నారో రోకలతో. ఇంకా ఇంతే ప్రాసెస్. మీలో ఎంతమందికి తెలిసి ఈ ప్రాసెస్ కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల అన్ని మిషన్లు అన్నీ ఉన్నాయి, కానీ అప్పట్లో ఇలాగే చేసేవారంట. ధాన్యం కూడా ఇప్పుడు మనం మిల్లులో వేస్తే బియ్యం వస్తున్నాయి, కానీ అప్పట్లో అయితే ధాన్యాన్ని కూడా ఇలాగే దంచి బియ్యం తీసేవారంట. చూస్తున్నారు కదా, ఇగో ఈ డబ్బాలో ఉన్నవి నేను తెచ్చినవి. ఇవేంచి ఇప్పుడు అటుకులు దంచాం కదండి, ఇంతే అటుకులు. చాలా ఈజీ ప్రాసెస్. ఈ పిండిలా ఉంది కదా, అదే మిగతా పౌడర్లా ఉంది కదా, అదైతే జల్లెడ పట్టేసుకోవడమే. ఇంకా జల్లెడ పెట్టేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. చాటతో చెరగడం అంటారు, దాన్ని చెరిగిస్తే ఇంకా అయిపోయినట్టే ప్రాసెస్. చూస్తున్నారు కదా అటుకులు షేప్ వచ్చింది కదా. మిషనరీ అంత రాకపోయినా, ఇప్పుడు మిషన్లతో వచ్చే అంత రాకపోయినా నార్మల్గా వచ్చింది. అప్పట్లో ఈ ప్రాసెసే చేసేవారంట. ఇవి చాలా హెల్త్కి మంచివి. ఇప్పుడంటే అంత జంక్ ఫుడ్, బయట ఫుడ్ తినడం అలవాటు అయిపోయింది కానీ పిల్లలకి. ఆ కిందన వచ్చింది కదా, దాన్ని బొత్తు అంటారు. ఆ బొత్తు ఆవులకు వేసుకోవచ్చండి దానాలోకి. ఇంతే అటుకులు. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. అటుకులు రెడీ. బాయ్. అసలు ఈ క్లిప్ ఎందుకు యాడ్ చేశానంటే 3 మినిట్స్ లేకపోతే వీడియో స్ట్రైట్కి వచ్చేస్తుంది కదా, తమ్నైల్ పెట్టడానికి అవ్వదు, అందుకనేసి ఇలా క్లిప్ అయితే యాడ్ చేశాను. Thanks for watching. Bye bye. Channel subscribe చేసుకోండి.